ఏం పేరు?
ప్రశాంత్.
ప్రశాంత్. ఏ ఊరు ఇది?
బోడంపాడు.
బోడంపాడు.
మేము బోడంపాటు, ల్యాండ్ మాత్రం అంతారు.
అంతారం. బోడంపాడు అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇంకా 3 కిలోమీటర్స్ ఉంటుంది. 3 kilometres.
3 kilometres. ఇది కౌలు పొలమా? కౌలు పొలమా? ఎంత కౌలు
10,000.
పర్ ఎకరా? ఎన్ని ఎకరాలు పెట్టింది?
3 acres.
3 acres. 10,000 per ఎకరా. అంటే ఇయర్ మొత్తం ఉంటుందా ఈ పంట కాడికేనా?
ఈ ఇయర్ మొత్తం.
ఇయర్. ఈ పంట అయిపోయిన తర్వాత నీటి వస్తుంటే ఏదైనా పంట వేసుకోవచ్చా? మళ్ళీ జూన్ వరకు.
జూన్.
ఇది కాటన్ ఏ నెలలో వేసారు?
జూన్లో వేసినాం.
జూను సుమారుగా డేటు?
9 or 10 ఉంటుంది.
ఓకే. ఏం వెరైటీ వేసారు
ఇది వెరైటీ
గుర్తులేదు. ఓకే, మీ ఫాదర్ తీసుకొచ్చారా? నువ్వే చేస్తావు ఈ అగ్రికల్చర్ మొత్తం?
అంటే మా ఫాదర్ చేశాడు, ఈసారి ఒక్కసారి నేను చూసుకుంటాను.
అంటే నువ్వు చదువుకుంటున్నావా?
చదువు బైపీసీ
ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్ బైపీసీ చేసావా? అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు ఫర్దర్ స్టెప్ ఏంది?
డిగ్రీ మైక్రోబయాలజీ అని తీసుకున్నాను.
ఓకే, మైక్రోబయాలజీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? వై, ఎందుకు?
ఎందుకంటే ఇక ఇలా అగ్రికల్చర్ ఫీల్డ్లో వెళ్ళిపోదామని.
వెళ్ళిపోదాం మైక్రోబయాలజీ ద్వారా అగ్రికల్చర్ ఫీల్డ్ వెళ్దాం. Good, thank you. మంచి ఒపీనియన్, మంచి డెసిషన్. భవిష్యత్తు మొత్తం అగ్రికల్చరు మైక్రోబయాలజీ మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకు అనంటే పాస్ట్ 30-40 ఇయర్స్ నుంచి గ్రీన్ రెవల్యూషన్ పేరుతోటి కెమికల్ fertilizers, పెస్టిసైడ్స్ పంటల మీద అప్లై చేసి భూమిలో ఉన్న ఆర్గానిక్ కార్బన్ అనేది డ్యామేజ్ అయిపోయింది. ఈరోజు సాయిల్లో ఉన్న ఆర్గానిక్ కార్బన్ యాక్చువల్లీ 2% అబోవ్ ఉండాలి. అలాంటిది మన తెలంగాణ ఆంధ్ర దేశీయ వ్యవసాయ భూములు మొత్తం కూడా 0.25కి వచ్చేసింది. ఇన్ కేస్ అదే కనుక ఇంకా ఒక 5-10 ఇయర్స్ ఇలానే కెమికల్ వ్యవసాయం చేస్తే అది 0.1కి వస్తే ఎడారిలో ఎట్లయితే మొక్కలు బతకవో మన ఫర్టైల్ సాయిల్ నల్లటి మట్టిలో కూడా మొక్కలు బతకని పరిస్థితి వచ్చింది. కాబట్టి నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్టు. మైక్రోబయాలజీ చేస్తే కనుక భవిష్యత్తు మొత్తం మైక్రోబయాలజీకి ఉంది. నీలాంటి యువత మైక్రోబయాలజీ చేసి ఈ మైక్రోబ్స్ మీద నాలెడ్జ్ తెచ్చుకొని వ్యవసాయ భూముల్ని బాగు చేయడానికి మీ యొక్క సహకారం చాలా అవసరం. ఓకే, ఇప్పుడు మీరు ఈ పంటకి రెడ్ హార్స్ అని వేసామని రెడ్డి గారు చెప్పారు, డీలర్ గారు చెప్పారు, మీ నంబర్ ఇచ్చారు. సరే, ఫీల్డ్ చూద్దామని వచ్చాము. ఈ రెడ్ హార్స్ ఈ మొక్క ఏ వయసులో వేసారు?
1 మంత్ ఆఫ్టర్ వేసినాం. సీడ్స్ వేసినా 1 మంత్ వేసేసినాం.
అదే విత్తనం వేసిన నెల రోజుల వయసులో వేసారు. తర్వాత అది వేసిన తర్వాత నీకు ఎలా అనిపించింది ప్లాంట్, అంటే చేను ఎలా అనిపించింది?
ఆ గ్రోత్ మంచిగా ఉంది. Growth green.
గ్రీనరీ మంచిగా ఉంది. అంటే వేరే
గ్రీనరీ మంచిగా ఉంది, లీఫ్ గ్రోత్, వెజిటేటివ్ గ్రోత్ కనపడుతుంది. మధ్యలో ఒక 20 రోజులు వర్షాలు పడలేదు కదా, ఆ 20 రోజులు వర్షాలు పడినప్పుడు చనిపోవటం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఏం జరగలేదు.
ఏం జరగలేదు. మొక్క గిడసబారిపోవటము, ముడుచుకుపోవటము, పెస్ట్ అటాక్ కావటము ఏం లేదు.
ఆహా, ఏం లేదు.
వర్షం పడకపోతే 20 రోజులు పెట్టలో కూడా క్వాలిటీగానే ఉంది, ఏం చెడిపోలే మొక్క.
క్వాలిటీ ఏం
ఈ రెడ్ హార్స్లో కాక, ఈ రెడ్ హార్స్ కాక ఇంకేమన్నా ఇచ్చారా భూమికి?
ఏమి డిఏపి దీంతో పాటు
ఏం లేదు. బట్ దీంతో పాటు డిఏపి ఇచ్చావు. డిఏపి ఇచ్చావు. ఎంత వేసావు ఎకరానికి?
ఎకరానికి 2 బ్యాగ్స్, అది ఇది 1 బ్యాగ్.
ఇది రెడ్ హార్స్ ఒక బ్యాగు, డిఏపి 2 బ్యాగులు వేసావు, 3 బ్యాగులు.
2
ఓకే. అయితే ఈ రెడ్ హార్స్లో ఏముంటుందో నీకు ఐడియా ఉందా?
ఐడియా లేదు.
లేదు కదా. ఇప్పుడు నువ్వు మైక్రోబయాలజీ చేస్తానంటున్నావు కదా, ఆ మైక్రోబ్సే ఉన్నాయి, సాయిల్ ఫర్టైల్ మైక్రోబ్స్ మొత్తం ఈ రెడ్ హార్స్లో ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా రైతులు ఏం చేస్తున్నారంటే పాస్ట్ 2 years నుంచి మన తెలంగాణలో, మన మహబూబ్నగర్ జిల్లాలో కాటన్కి ఎర్ర తెగులు అనేది వచ్చింది. ఎర్ర తెగులు అనేది వచ్చి చనిపోతుంది, పూత పిందె ఏమీ లేకుండా డ్యామేజ్ అయిపోతుంది. దానికి రీజన్ ఏంటంటే సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ పర్సంటేజ్ పడిపోయింది, మైక్రోబ్స్ అనేవి డెడ్ అయిపోతున్నాయి. ఎందుకు? నువ్వు ఒకే కాటన్ పంటనే 2 సార్లు 3 సార్లు నీటి వసతి కింద వేసి కంటిన్యూస్గా వాటర్ పెట్టి fertilizers, chemical fertilizers, chemical pesticides కొట్టి సాయిల్లో ఉన్న మైక్రోబ్స్ మొత్తం డ్యామేజ్ చేసుకుంటూ వచ్చారు. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో ఏమవుతుందనంటే ఇప్పుడు ఇట్లాంటి మెట్ట వ్యవసాయ భూములు ఉన్నాయి, సీజన్లో 4 నెలలు పంట వేస్తాం. ఆ 4 నెలల్లో కూడా నువ్వు ఈ కెమికల్ పెస్టిసైడ్స్ వేయటం వల్ల యాక్చువల్లీ మైక్రోబ్స్ అనేవి సాయిల్లో మాయిశ్చర్ ఉన్నప్పుడు మాత్రమే బతకగలుగుతాయి. ఆ మాయిశ్చర్ ఉన్న పంట పండించేటప్పుడు వర్షాకాలంలో పంట వేస్తున్నారు. నీటి వసతి లేని భూములకి ఏం చేస్తున్నారు, వర్షాకాలం కాడికి ఆ 4 నెలలు రెయిన్ ఫ్యాట్ కింద వర్షం పంటలు వేసుకుంటున్నారు. ఆ పంటలు పండించే టైంలో కూడా ఈ కెమికల్ fertilizers వాడటం వల్ల ఆ తేమ ఉన్న పరిస్థితుల్లో కూడా ఇవి బతకలేని పరిస్థితి వచ్చేసింది. తద్వారా సంవత్సరాల తరబడి ఇలానే కల్టివేట్ చేసి చేసి సాయిల్ నిస్సారం చేయటం వల్ల ఎర్ర తెగులు వచ్చింది. లాస్ట్ 2 years నుంచి మహబూబ్నగర్ జిల్లా మొత్తం రైతులు గుల్లైపోయారు ఎర్ర తెగులు వల్ల. దాని మీద ఫోకస్ పెట్టి మైక్రోబియల్ వాల్యూని పెంచాలి సాయిల్స్లో అని చెప్పేసి రెడ్ హార్స్ అని ఈ కాంపోజిషన్ తీసుకురావడం జరిగింది ఆర్గానిక్ మెథడ్లో. దీన్ని క్రాప్సీ న్యూట్రియంట్స్ అని మన మహబూబ్నగర్ జిల్లాకు చెందిన నబీ గారు అని, ఆయన మహబూబ్నగర్ జిల్లా వ్యక్తి, ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. మన సాయిల్స్ని కాపాడుకోవాలని అతను పాస్ట్ 20 yearsగా కెమికల్ fertilizers కంపెనీల్లో చేసి అసలు ఏం జరుగుతుంది దేశంలో, వ్యవసాయం ఎందుకు ఇలా అయిపోతుంది, రైతు ఆర్థికంగా ఎందుకు డ్యామేజ్ అయిపోతున్నాడు అనేది ఆలోచించి ఒక 6 years back Cropsy nutrients అని ఒక కంపెనీని పెట్టి ఈ మైక్రోబ్స్ మీద ఫోకస్ పెట్టి మైక్రోబ్స్ని డెవలప్ చేసి ఫార్మర్స్కి కాంపోజిషన్ ద్వారా ఈ 25 కేజీల బ్యాగులు, 10 kgs bag ఇచ్చి పంటలకు వాడిస్తున్నారు. దీనివల్ల ఏం జరిగిద్దంటే, ఇప్పుడు నువ్వు అన్నావు చూసావా, 20 రోజులు వర్షం పడకపోతే కూడా ఏం కాలేదు, మొక్కలు చావలేదు, తెగుళ్ళు రాలేదు, వేరే ఏ ఇతర కారకాలు రాలేదు అని అన్నావు చూసావా. అవి ఎందుకు రాలేదు అని అంటే ఈవెన్ వాడని పొలాల్లో ఇప్పుడు కూడా ఎర్ర తెగులు కనపడుతుంది. మన పొలంలో ఎందుకు రాలేదు ఆ ఎర్ర తెగులు అని అంటే, నువ్వు ప్లాంట్ పెట్టిన 20 రోజులకి ఈ మైక్రోబ్స్ ఇవ్వటం వల్ల ఈ మైక్రోబ్స్ వేరు వ్యవస్థలో ఎస్టాబ్లిష్ అయ్యి మొక్కకి కావాల్సిన పోషకాలని, బెట్ట పరిస్థితుల్ని తట్టుకునేటట్టు చేయటం వల్ల నీకు ప్లాంట్ డ్యామేజ్ కాల. అది ఇంకా బేసిక్గా ఇత్తనం ముందు నుంచే కనుక ఒక 2-3 రకాల మైక్రోబ్స్ ఇచ్చినట్టయితే ఈ వాతావరణానికి కూడా నీ క్రాప్ ఇంకా ఈ హైట్ ఉండేది. అంటే రైతులకు తెలియదు ఆ సబ్జెక్ట్, ఇంకా తెలియదు. ఇప్పుడే ఈయన మన జిల్లాలో ఈ కాటన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ మొత్తం ఫోకస్ పెట్టి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డిస్ట్రిబ్యూటర్స్కి ఈ రెడ్ హార్స్ అనే ఉత్పత్తినిచ్చి వాడిస్తున్నాడు. నువ్వైతే దీనివల్ల సాటిస్ఫై అయ్యావా?
సాటిస్ఫైడ్.
అయితే అది ఎందుకు జరిగింది, సాటిస్ఫాక్షన్ లెవెల్ నీకు ఎందుకు వచ్చిందని విడమర్చి చెప్పటం నా ఉద్దేశం అంతే.
Okay.
భవిష్యత్తులో కూడా మీ ఫాదర్ కానీ మీ చుట్టుపక్కల రైతులను కానీ అవేర్నెస్ తీసుకొచ్చి ఎంతో కొంత, ఇప్పుడు మనం పత్తి పండిస్తాము, పత్తి పండించేటప్పుడు 2-3 సార్లు బలాలు పెడతాం. కంపల్సరీ ఊళ్ళో ఉన్న 1000కి 1000 మంది కెమికల్ రసాయనాలే వాడుతున్నారు. అయితే దీన్ని మార్చాలి అని అంటే వాళ్ళందరితోటి చెప్పినప్పుడు కొత్త వ్యవసాయం అంటే ఈ మైక్రోబ్స్ ఇవ్వాలని అంటే పని చేస్తుందో పని చేయదో అని భయం ఉంటుంది,
Yes sir.
పని చేయకపోతే డబ్బులు పోతాయేమో అనే భయం ఉంటుంది. అలా పని చేయకపోవటానికి అవకాశాలు ఏమి ఉండవు. కాకపోతే దాని విధానం తెలుసుకో. ఇప్పుడు నీకు తెలియకపోయినా డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద నమ్మకంతో తీసుకొచ్చేసి, మీ ఫాదర్కి కూడా దీంట్లో ఏముంటుందో తెలియదు, అయినా డిస్ట్రిబ్యూటర్ ఏదో చెప్పాడు, ఆయన మంచిగా వస్తుందని చెప్పాడు అనే నమ్మకంతో తీసుకొచ్చేసావు. దాని రిజల్ట్ నువ్వు చూసావు. రేపు కూడా ఎలాంటి రిజల్ట్స్ మైక్రోబియల్ యాక్టివిటీ బేస్లో ఉన్న ఎరువుల్ని భూములకి పంట మొత్తంలో ఏ పంటకైనా కాటన్కి వాడచ్చు, అన్ని పంటలకి 3500 రకాల పంటలకి ఇది వాడచ్చు. ఇలాంటి ఇంకా చాలా ఉంటాయి. మీరు ఫర్దర్గా ఇది అర్థమైంది కాబట్టి నెక్స్ట్ ఇయర్, ఈ సంవత్సరం అంటే అన్ని ప్రయోగాలు ఒకసారి చేస్తే మళ్ళీ కష్టం, అందుకని నెక్స్ట్ ఇయర్ పంట మీద పిచికారీ చేయటానికి కూడా మైక్రోబ్స్ తోటి కంట్రోల్ చేసే పురుగులు మైక్రోబ్స్ ఉంటాయి. నీకు ఆల్రెడీ నువ్వు ఎడ్యుకేటెడ్ కాబట్టి గూగుల్ సెర్చ్ కొట్టి నువ్వు ఏదైతే పురుగు, ఇప్పుడు శనగపచ్చ పురుగు అని అంటాం, రబ్బర్ పురుగు అని అంటాం, శనగపచ్చ పురుగు, caterpillar, who kill caterpillar pest అని కొడితే క్యాటర్పిల్లర్ని తినే ఫంగస్ వచ్చేస్తుంది గూగుల్ సెర్చ్లో. అలా నీ పంటలో వచ్చే వైట్ ఫ్లైని ఏది తినేస్తుంది మైక్రోబియల్ యాక్టివిటీ ద్వారా అని కొట్టామనుకో గూగుల్ సెర్చ్ వచ్చేస్తుంది. తద్వారా నీలాంటి ఎడ్యుకేటెడ్ యువత మీ తల్లిదండ్రులకు కానీ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ ఎక్స్ప్లెయిన్ చేసి ఈ కెమికల్ వ్యవసాయం కొంచెం కొంచెంగా తగ్గించడానికి ప్రయత్నించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
Okay sir.
ధన్యవాదాలు.
మీ పేరండి?
శ్రీశైలం అది.
శ్రీశైలం. ఏ ఊరు?
అంతారం.
అంతారం. ఎన్ని ఎకరాలు వేసావు పత్తి?
2 ఎకరాలు వేసినాము.
2 ఎకరాలు. ఏం వెరైటీ వేసావు?
కవిత గోల్డ్ ఒకటి, ఆద్య
ఓకే. ఏ నెలలో వేసావు?
వేసినాం.
ఎన్ని తారీఖులు? 5-10 తారీఖులు అట్లా వేసింటావా? జూను
15.
10-15 మధ్యలో వేస్తుంటాం.
10-15. వర్షాలు ఎలా పడ్డాయి?
వర్షాలు బాగానే ఉన్నాయి. చిన్న వరకు అయితే బాగానే ఉన్నాయి. ఇక వర్షాలు నీళ్ళు వచ్చే
మధ్యలో ఒక 20 రోజులు అట్లా వర్షాలు లేవు.
లేవు లేవు. నిన్న మొన్న లేకుండే.
మళ్ళీ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి పడుతున్నాయి?
నిన్న ఒక 3 రోజులే అని 3 డేస్ కింద నుంచి పడుతుంది.
ఎట్లా ఉంది? ఏమేమి బలాలు పెట్టావు విత్తనం వేసిన కాడి నుంచి?
ఈ సీడ్ వేసిన, ఇది వేసినాం, మందులు వేసినాము. పై మందు ఒకసారి పిచికారి చేసినాము.
భూమి మంది ఏమేమి వేసావు?
రెడ్ హార్స్ తీసుకొని కలిపి మందులు కలిపి వేసినాం.
ఓకే. రెడ్ హార్స్ ఏ వయసులో, అంటే మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజుల వయసులో వేసావు? సుమారుగా మొక్క పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి వేసావు?
ఒక 20 రోజులు 25 రోజుల మధ్యలో ఎప్పుడు వేసినాం.
వేసావు. రెండోసారి వేసావు, ఒకటేసారి వేసావు?
ఒకటేసారి వేసినాం. ఇప్పుడు ఈ వర్షాల మధ్యలో లేకుండేగా ఇప్పుడు వేయాలి. ఇక ఇది
వేయాలి. రెడ్ హార్స్ వేసినందువల్ల నీకు ఏం కనపడింది మొక్కలో?
చేను మంచిగానే ఉంది, వచ్చింది కానీ కొంచెము వెనక చీర పెట్టినందుకు కొంచెం చేను చిన్నగా ఉన్నది. గడ్డ భూములుగా వర్షాలు సరిపోలే, అట్లని జర ఈ వంపుల మంచిగానే ఉన్నాయి. కానీ
తర్వాత మొక్క ఆకు కానీ లేకపోతే బుట్ట రావటం కానీ ఎంత బాగా వచ్చిందా?
వచ్చింది కానీ కొంచెం ముడుతున్నది,
ముట్టంటే ఇంక పై మందులు కొట్టాలి.
ముడుతూ ఉన్నది.
మొక్కలు ఏమైనా చనిపోయినాయా
చనిపోవడం అంటే కొన్ని చనిపోయినాయి అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు? ఇది వేసిన తర్వాత ఏమైనా చనిపోయినాయా?
ఏం చనిపోలే, మందు వేయకముందు చనిపోయినాయి.
ఏం చనిపోలే.
ఇప్పుడు ఇది వేసినాక ఏం చావాలి, మంచిగా అయినాయి.
ఓకే. తర్వాత ఎర్ర తెగులు అని అన్నారు కదా, లాస్ట్ ఇయర్ వచ్చింది ఎర్ర తెగులు వచ్చేసి కాయ కాయకుండా ఏ మొక్క ఎదుగుదల లేకుండా వచ్చింది కదా లాస్ట్ ఇయర్, గత సంవత్సరం. అలాంటిది ఏమైనా కనపడిందా నీకు?
ఎర్ర తెగుళ్ళు కనిపించలే కానీ అది రోకల్ బండలు లేక ఉన్నాయి.
అవి చేనులో
చేనులలో గవే కనబడ్డాయి,
ఎర్ర తెగులు అయితే ఏం కనపడలేదు కదా.
ఏం కనిపించాలి. ఈ ముందంటే ఏం లేదు,
ఈ రెడ్ హార్స్లో ఏం మందు ఉంటుందని నీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇది తెలియదు.
తెలియదు కదా. ఎవరు మీ డీలర్ చెప్తే వేసారా?
ఈ డీలర్ని అడిగి వేసాను.
వాస్తవానికి తెలుసుకోవాలి ఆ మందులో ఏముంటుందని అంటే సూక్ష్మజీవులు ఉంటాయి. ఇప్పుడు నువ్వు 20-20 14 35 14 యూరియా డిఏపి అని వాడుతున్నావు కదా, అవి కెమికల్ రసాయనాలు.
అవు.
అవి ఏం చేస్తున్నాయంటే మన తల్లిదండ్రులు తాతలు, ఇప్పుడు నీ వయసు ఎంత?
ఒక ఉంటుంది.
30 ఉంటాయి.
హ్మ్.
అంటే మీ ఫాదర్ నుంచి నువ్వు వ్యవసాయం నేర్చుకున్నావు.
ఆ! అంతే.
మీ ఫాదర్ యూరియా డిఏపి ఎలా వాడుతున్నాడో నువ్వు అలానే వాడినావు.
ఆ! అలాగే వాడినాం. హ్మ్.
అయితే ఇది ఏమవుతుందనంటే ఈ యూరియా డిఏపి రసాయన ఎరువులు వాడటం వల్ల భూమి లోపల సూక్ష్మజీవులు అనేవి ఉంటాయి.
హ్మ్.
ఆ సూక్ష్మజీవులు శాతం పడిపోయి పంట దిగుబడులు తగ్గిపోతాయి.
హ్మ్.
కొత్త కొత్త తెగుళ్ళు వస్తున్నాయి. ఎర్ర తెగులు అనేది ఈ సూక్ష్మజీవులు, భూమిలో ఉన్న సూక్ష్మజీవుల సామర్థ్యం పడిపోవటం వల్ల భూమిలో ఉండాల్సిన ఉండకుండా మనం రసాయనాలు, పెస్టిసైడ్స్ కొట్టి ఇప్పుడు పంట మీద కొడతాం. వర్షం పడ్డప్పుడు ఏం చేస్తుంది? ఆ రసాయనం ఆకుల ద్వారా కిందికి వెళ్ళిపోతుంది.
కిందికి పోతది.
అలా పోయి భూమి లోపల సూక్ష్మజీవులు చంపేయటం ద్వారా సంవత్సరానికి ఒక కొత్త పురుగు, కొత్త తెగులు వస్తుంది.
హ్మ్.
అలా రాకుండా ఉండాలి, మన భూములను కాపాడుకోవాలంటే ఈ మైక్రోబ్స్ని పెంచాలి భూమిలో.
హ్మ్.
ఆ ఎరువు లోపల మైక్రోబ్స్ అనేవి ఉంటాయి,
హ్మ్. ఇండ్ల.
ఇందులోనే సూక్ష్మజీవులు ఉంటాయి. తద్వారా ఏమైంది అంటే ఆ సూక్ష్మజీవులు మొక్క యొక్క వేరు వ్యవస్థ లోపలికి పోయి
రాండి.
హ్మ్.
దానికి కావాల్సిన పోషకాలు, నత్రజని, మనం కెమికల్ రసాయనాలు చెప్పుకుంటాం కదా, యూరియా, డిఏపి, పొటాషియం, అలాంటివన్నీ వాటిని అన్నింటినీ భూమి లోపల సేకరించి మొక్కకు అందిస్తాయి.
అవును. అవు. హ్మ్.
తద్వారా ఇప్పుడు మనకు ఒక 50 సంవత్సరాల క్రితం పోతే ఈ కెమికల్ రసాయనాలు ఏం లేని రోజుల్లో కూడా బ్రహ్మాండంగా మన తాతలు పండించారు.
అవును. అప్పుడుండే గాని.
ఇప్పుడు మనమేంది అడ్వాన్స్డ్ టెక్నాలజీ అని చెప్పేసి ఫారిన్ కంట్రీస్ డెవలప్ చేసిన ఈ ఎరువులను వాడి మన భూములను మొత్తం నిస్సారం చేసుకుంటున్నాం.
హ్మ్.
అలా కాకుండా ఉండాలంటే ఈవెన్ ఇప్పటికిప్పుడు నువ్వు ఆర్గానిక్ దాని గురించి తెలియకపోయినా వాడావు, వాడిన తర్వాత ఇప్పుడు నీకు రిజల్ట్ బాగుందని అనిపించింది కదా.
రిజల్ట్ బానే ఉంది.
అంటే ఏంటంటే ఆ వాడకం విధానాన్ని ఇప్పుడున్న టెక్నాలజీలో మళ్ళా పాత వ్యవసాయాన్ని ముందుకు తీసుకొస్తుంది.
తీసుకో.
ఈ రెడ్ హార్స్ అనే బ్రాండ్ ద్వారా ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ పురుగు మందులు కూడా ఈ బయలాజికల్ అంటే ఈ సూక్ష్మ జీవులతోటి పురుగుని, ఇప్పుడు ఏదైనా ఒక పేనుబంక, నల్ల పురుగు ఉంటుంది కదా, నల్లగా పేనుబంక ఉంది కదా,
ఆ!
తొందర వచ్చినట్టు అనిపిస్తుంది.
తర్వాత తెల్లదోమ ఉంటుంది కదా, వాటిని తినే పురుగులు కూడా ఉంటాయి, వాటిని తినే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి.
ఆ! దోమ కూడా ఉంది. హ్మ్. హ్మ్.
వాటిని పంట మీద స్ప్రే చేయటం ద్వారా కెమికల్ మందులు కొడితే ఎలా తగ్గిపోయిద్దో అలా కూడా ఈ పురుగులు తగ్గుతాయి.
అప్పుడు ఇట్లా సాలు వెడల్పు కనిపించింది. ఇప్పుడు ట్రాక్టర్ పైలు మా వాళ్ళు
హ్మ్.
అయితే ఫస్ట్ ఇది వాడావు కాబట్టి ఈ సంవత్సరం చూడు దాన్ని,
చేస్తాను దగ్గర
హ్మ్.
దీని పనితనం ఇంకొకసారి ఇవ్వాలని
అక్కడ ఫోన్ చేస్తాను.
ఆ!
అంటున్నావు, ఇవ్వు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత మొక్క ఏపుదల, గ్రోత్ అన్నీ వచ్చినాయి అనుకో, నెక్స్ట్ ఇయర్ పైన కొట్టేదానికి, ఇప్పుడు భూమికి ఇచ్చేది అర్థమైంది, నెక్స్ట్ ఇయర్ పైన కొట్టేదానికి అప్లికేషన్ తెలుసుకుంటే ఒక 1 year 2 years దీని మీద నువ్వు మనసు పెడితే నీ జీవితకాలం ఇక కెమికల్ రసాయనాలు కొట్టకుండా పంట పండియవచ్చు.
హ్మ్. కొట్టేదాన్ని తెలుసు. ఆ! హ్మ్.
ఇప్పుడు నువ్వు ఏదైతే కెమికల్ రసాయనంలో ఎంత దిగుబడి తీస్తున్నావో అంత దిగుబడి కూడా దీంట్లో తీయవచ్చు.
హ్మ్. ఓన్లీ పత్తికేనా? వర్షం
అన్ని పంటలకి, వరి చేను, పత్తి, మొక్కజొన్న, జొన్న, భూమి మీద ఈ దేశంలో 3500 రకాల పంటలు పండిస్తారు రైతులు.
ఏ హ్మ్.
అన్ని పంటలకి వాడచ్చు. ఓకేనా?
హ్మ్. ఓకే.
నువ్వైతే ఈ రెడ్ హార్స్ వాడటం వల్ల హ్యాపీనా?
హ్యాపీ, మంచిగానే ఉంది.
ఓకే, ధన్యవాదాలు.
Thank you.